మొదట్లో మేము రసాయన వ్యవసాయం చేయడం వల్ల దిగుబడులు బాగానే వచ్చేవి. రాను రాను రసాయన వ్యవసాయం చేయడం వల్ల దిగుబడులు చాలా తగ్గినాయి. కనీస పెట్టుబడులు కూడా వచ్చేటి కాదు. మా నాన్నగారు రసాయన వ్యవసాయానికి పిచికారీ చేయడం వల్ల బాడీ మీద పడి స్ప్రేయింగ్ వలన శ్వాసకోశాలు దెబ్బతిని అనారోగ్య సమస్యలతో మరణించడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ అనేది నాలో, నా కుటుంబంలో చాలా మార్పులు తీసుకువచ్చింది. నమస్కారం అండి. నా పేరు జింకల వెంకట నాగరాజు. మా నాయన పేరు జింకల సుబ్బరాయుడు. మాది తిమ్మనాయునిపేట గ్రామము, కొనుగుళ్ళ మండలము, నంద్యాల జిల్లా. మాది వ్యవసాయ ఆధారిత కుటుంబము. నేను రసాయన వ్యవసాయానికి విరుద్ధంగా వ్యవసాయం చేయాలనుకున్నాను. ఆ ఆలోచనలో ఉండగా నా భార్య మహిళా సంఘాలలో ఈ ప్రకృతి వ్యవసాయం గురించి విని నాతో వచ్చి డిస్కషన్ చేసి ప్రకృతి వ్యవసాయం గురించి, దాని పద్ధతుల గురించి నాతో చెప్పింది. మా పిన్ని కొడుకు అయినటువంటి నాగేంద్ర ప్రసాద్ ఎల్ టూగా ప్రకృతి వ్యవసాయంలో విధులు నిర్వహిస్తున్నాడు. తను కూడా నాకు ప్రకృతి వ్యవసాయ పద్ధతుల గురించి, కలిగే లాభాల గురించి, మంచి చెడుల గురించి తను నాకు చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రకృతి వ్యవసాయం గురించి పూర్తిగా తెలుసుకోవడం వలన నేను కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలని అనుకున్నాను. నాకున్న ఐదు ఎకరాలు వర్షాధారిత పంటలు. నాకున్న ఐదు ఎకరాలలో ఎకరా ముప్పై సెంట్లు ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేయాలనుకున్నాను. అలా అనుకున్న మొదటి సంవత్సరము శనగ పంటను ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేశాను. ఆ మొదటి సంవత్సరము నాకు ఆరు క్వింటాల దిగుబడి వచ్చింది. అలాగే రెండో సంవత్సరం కూడా నా భూమిని సారవంతం చేయాలనుకోవడానికి కొన్ని పద్ధతులను క్యాడర్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే తేలికపాటి దుక్కుల్లో పిఎండిఎస్ వేయమని చెప్పారు. నేను ఆ విధంగానే పిఎండిఎస్ వేయడం జరిగింది. పిఎండిఎస్ వేసిన తర్వాత నలభై ఐదు రోజులకు భూమిలో కలియదున్ని బీజామృతంతో శనగను విత్తన శుద్ధి చేసి నేను విత్తనం వేసుకోవడం జరిగింది. నాకు రెండో సంవత్సరము పిఎండిఎస్ వేసినందుకు శనగ విత్తనాలకు కూలీ ఖర్చులకు ఏడు వేల ఆరు వందలు రావడం జరిగింది. నాకు దిగుబడి మొదటి సంవత్సరం అంటే కూడా రెండో సంవత్సరము రెండు క్వింటాలు పెరగడం జరిగింది. కింటం ఏడు వేల లెక్క యాభై ఆరు వేల రూపాయలు నాకు రావడం జరిగింది. విత్తనాల ఖర్చులు పోను, కషాయాల ఖర్చులు పోను, పిఎండిఎస్ ఖర్చులు పోను నలభై ఎనిమిది వేల రూపాయలు మిగలడం జరిగింది. నేను మూడో సంవత్సరానికి గాను పిఎండిఎస్ వేసి తర్వాత శనగను ప్రధాన పంటగా, జొన్నను బార్డర్ క్రాప్గా, అసోసియేట్ క్రాప్గా మొక్కజొన్న, మినుము, ఆవాలు, నువ్వులను వేయడం జరిగింది.
నమస్కారం సార్, నా పేరు లక్ష్మీ అనిత, మా ఆయన పేరు నాగరాజు. నేను హౌస్ వైఫ్ని. మా ఆయన నేను కలిసి పొలం పనులు చూసుకుంటాం. మా ఊరి మహిళా సంఘాల ద్వారా ప్రకృతి వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయంలో ఉన్న లాభాల గురించి తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న విషయాన్ని మా వారికి చెప్పడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో వివిధ ఆకుకూరలు, కూరగాయలు పండిస్తున్నాము. పండించిన కూరగాయలను, ఆకుకూరలను మా కుటుంబానికి ఉపయోగించుకొని మిగిలిన వాటిని మా బంధువులకి, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి ఇస్తున్నాము.
ఏటీఎం మోడల్లో క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, వివిధ రకాల ఆకుకూరలు, వివిధ రకాల కూరగాయలు, దుంపజాతి, తీగజాతిను నా కుటుంబ అవసర నిమిత్తము వేసుకోవడం జరిగింది. ఏటీఎం మోడల్కు అయినటువంటి ఖర్చు నాలుగు వేల రూపాయలు అయింది. నాకు ఏటీఎం మోడల్ నుండి నా కుటుంబ అవసరాలకు ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి పోను నాకు ప్రతి నెల రెండు నుంచి మూడు వేల ఆదాయం వస్తుంది. నా ఏ గ్రేడ్ మోడల్కు ఇప్పటి వరకు అయినటువంటి ఖర్చు ఆరు వేల రూపాయలు. ఎందుకంటే పోయిన సంవత్సరంలో మిగిలిన విత్తనాలను నేను సేవ్ చేసుకొని పెట్టుకున్నాను. అందువలన నాకు విత్తన ఖర్చు తగ్గింది. నేను ఈ సంవత్సరము పలు పంటలు వేయడం ద్వారా కషాయాల ఖర్చు చాలా వరకు తగ్గినాయి. ఎందుకంటే పంటల వైవిధ్యత వలన పురుగు కానీ, పెస్టు కానీ, వీడు కానీ చాలా వరకు తగ్గింది. అందువలన నా పెట్టుబడులు కూడా చాలా తగ్గి ఈ సంవత్సరము ఎక్కువ దిగుబడులు ఆశిస్తున్నాను.
ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు, ఆకుకూరలు తినడం వల్ల మా కుటుంబ ఆరోగ్యం మరియు బంధువులు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడింది. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా చాలా తక్కువ అయ్యింది. నాలాంటి తోటి మహిళలు తమ ఇంటి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆకుకూరలు, కూరగాయలు వేసుకొని వాటిని మన వంటకి ఉపయోగించుకొని మన కుటుంబం ఆరోగ్యము మనమే కాపాడుకుందాం.
నేను ప్రస్తుతం చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయ గురించి క్యాడర్ వాళ్ళు తెలుసుకొని నన్ను రైతు శాస్త్రవేత్త కోర్సుకు ఎంపిక చేయడం జరిగింది. ప్రస్తుతం నేను రైతు శాస్త్రవేత్తగా కొనసాగుతున్నాను.